రణస్థలం మండలం జేఆర్పురం పోలీస్ స్టేషన్ పరిధిలోని పైడి భీమవరంలో ఉన్న డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్ లో తయారయ్యే ఔషధాలకు ఉపయోగించే ముడి సరుకులో కీలకమైన సెమాగ్లూటైడ్, పల్లాడియం ఎసిటేట్ రసాయనాలు గోడౌన్ నుంచి తస్కరించబడినట్లు రెడ్డిస్ యాజమాన్యం గుర్తించింది. ఫిబ్రవరి 17న ఘటన చేసుకోగా రెడ్డిస్ యాజమాన్యం మార్చి 18న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో ఎస్పీ మహేశ్వరరెడ్డి ఆదేశాలతో జేఆర్పురం సిఐ అవతారం, ఎస్ఐలు చిరంజీవి, జి లక్ష్మణరావుతో పాటు డిఎస్పీ వివేకానంద బృందాలుగా కేసును పరిశోధించారు. రెడ్డి ల్యాబ్ వేర్ హౌస్ లో -25 డిగ్రీల ఉష్ణోగ్రత ఉన్న ఫ్రీజర్ రూమ్ లో నిక్షిప్తం చేసిన సుమారు 2 కోట్లు విలువ చేసే సెమాగ్లూటైడ్ 460 గ్రాములు, 60 లక్షలు విలువ చేసే పల్లాడియం ఎసిటేట్ 3.38 కేజీలు చోరీకి గురైనట్లు ప్రాథమిక అంచనాకు వచ్చిన పోలీసులు వేర్ హౌస్ లో విధులు నిర్వహిస్తున్నట్లు పలువురు సిబ్బందిని విచారించారు. అలాగే ఇంత విలువైన ఔషధం వినియోగించే విధానం, దీన్ని బయటకు తీసుకువెళ్లి అమ్మే పరిస్థితులపై అధ్యయనం చేసిన పోలీసులు రెడ్డి ల్యాబ్లో ప్రొడక్షన్ యూనిట్లో పనిచేస్తున్న పలువురు కదలికలపై నిఘా ఉంచారు. దీంతో ఔషధ రసాయనాల దొంగతనం ఇంటి దొంగల పనే అని నిర్ధారించి సాంకేతిక ఆధారాలతో కేసును ఛేదించి చోరీకి గురైన విలువైన ఔషధ రసాయనాలను నిందితులను అరెస్టు చేసి మీడియా ముందు బుధవారం ప్రవేశపెట్టారు. దీంతో ఔషధ రసాయనాల దొంగతనం ఇంటి దొంగల పనే అని నిర్ధారించి సాంకేతిక ఆధారాలతో కేసును ఛేదించి నిందితులను అరెస్టు చేసి వారి నుంచి ఔషధ రసాయనాలను స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు చేసి మీడియా ముందు వారిని బుధవారం ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి మీడియా ముందు మాట్లాడుతూ 2 కోట్లు విలువ చేసే ఔషధంతో పాటు 60 లక్షలు విలువ చేసే మరొక రసాయనం చోరీ చేసిన తర్వాత వాటిని ఫార్మా కంపెనీలకు హైదరాబాద్, విశాఖపట్నంలో విక్రయించే ప్రయత్నం నిందితులు చేశారని వివరించారు. గతంలో కూడా ఇదే మాదిరిగా దొంగిలించిన రసాయనాలు అమ్ముకొని డబ్బులు పంచుకున్న కొందరు నిందితులు ఈ కేసులో ఉన్నారని చెప్పారు. కీలకమైన ఈ దొంగతనంలో 8 మందిని అరెస్టు చేశామని ఎస్పీ వివరించారు. వారి నుంచి కొంత నగదుతో పాటు సెమాగ్లూటైడ్ రసాయనాన్ని స్వాధీనపరుచుకున్నారు. ఈ కేసులో పోయిన పల్లాడిటెం ఎసిటేట్ ను ఇంకా స్వాధీనం చేసుకోవాల్సి ఉందని ఎస్పీ తెలిపారు. రెడ్డిస్ ల్యాబ్ లో పనిచేస్తున్న వారు కొందరు ఇతర ఫార్మా కంపెనీల్లో పనిచేస్తున్న వారితో లావాదేవీలు నిర్వహించిన ఇంటి దొంగలు డబ్బులు వాటా వేసుకునే ప్రక్రియలో వివాదాలు చోటు చేసుకోవడంతో పాటు ఒకరినొకరు మోసం చేసుకునే ప్రయత్నం కూడా జరిగిందని తెలిపారు. కీలకమైన ఈ కేసులో పక్కా ఆధారాలతో నిందితులను పట్టుకున్న పోలీస్ సిబ్బందిని ఎస్పీ అభినందించారు. ఈ సమావేశంలో అదనపు SP KV Ramana, DSP CH Vivekananda, CI M Avataram, ఎస్ఐలు చిరంజీవి, లక్ష్మణరావు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రెడ్డిస్ ల్యాబ్ లో పనిచేస్తూ అక్కడున్న కోట్ల రూపాయలు విలువ చేసే ఔషధ రసాయనాలను దొంగిలించి పోలీసులకు దొరికిపోయిన ఇంటి దొంగలు ఇప్పుడు కటకటాలు లెక్క పెడుతున్నారు. ద్రోణాదుల సురేష్, గాజుల వెంకట రాఘవేంద్ర, నరముల అప్పలనాయుడు, గొల్లపల్లి కాంతారావు దొంగిలించిన రసాయనాలను హైదరాబాద్ లో ఉన్న గుంటక సురేష్ రెడ్డికి అందజేస్తే ఆయన వాటిని రహస్యంగా అమ్మి వచ్చిన డబ్బును పంచుకోవటం పరిపాటి. ఇక రెండో కేసులో ఏ తిరుపతి, కల్లూరి బాలకృష్ణ, బగాది నవీన్ రెడ్డిస్ ల్యాబ్ లో వేరు.